ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ప్రతీక పద్మశ్రీ పురస్కారం. దళిత జాతి ముద్దు బిడ్డకు పద్మశ్రీ పురస్కారం. మాదిగ జాతి తల ఎత్తుకునేలా సబ్బండ జాతులకు అండగా. వనపర్తి జిల్లా పెబ్బేర్ మున్సిపల్ కేంద్రంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దళిత నాయకులు మాట్లాడారు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ప్రతీకగా పద్మశ్రీ పురస్కారం మందకృష్ణ మాదిగను వరించిందని, మందకృష్ణ మాదిగ మాదిగ జాతికి ఎనలేని సేవలు చేశారని కొనియాడారు.
ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు గత ముప్పై ఏళ్ళ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు ప్రజ ఒక్కొక్క పార్టీకి సంబంధించిన ఒక్కొక్క పార్టీకి మద్దతు ఇచ్చుకుంటా, ఏ పార్టీ ఏబిసిడి వర్గీకరణ మద్దతు ఇస్తుందో ఆ పార్టీ వెంబడి తిరుగుకుంటా, గతంలో ఉన్న టీడీపీ ఉండొచ్చు, గతంలో ఉన్న కాంగ్రెస్ ఉండొచ్చు, మొన్న ఉన్న బీజేపీ ఉండొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎన్నో పర్యా ఎన్నో ఏళ్ల కొద్దీ పోరాటం చేసి ఏబిసిడి వర్గీకరణ జరగాలని దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో పదమూడు మంది విద్యార్థులు దళితులు చనిపోయి ఏబిసిడి వర్గీకరణ జరగాలని ప్రయత్నం చేస్తే ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తే ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నరేంద్ర మోడీ గారు ఎన్నికల మేనిఫెస్టోలో హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది. అయ్యా, ముప్పై ఏళ్ళ నుంచి మీరు పోరాటం చేసింది కాబట్టి మాకు ఈసారి మద్దతు ఇవ్వండి, మీరు రేపు గెలిస్తే మీకు ఖచ్చితంగా మేము ఎస్సీ వర్గీకరణకు మేము మద్దతు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ పైన సెంట్రల్ గవర్నమెంట్ రావడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఆగస్టు ఒకటి తారీఖు రోజు ఏబిసిడి వర్గీకరణ జరగాలని సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది.
మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారి సామాజిక స్పృహను, ఆయన సామాజిక ఉద్యమాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసినందుకు మేము ఈరోజు హర్షిస్తూ ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత ప్రభుత్వాన్ని కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అంబేద్కర్ చూపించినటువంటి సామాజిక న్యాయం ఏదైతే ఉందో ఆ సామాజిక న్యాయంలో భాగంగానే ఆయన ఎంఆర్పిఎస్ అనే దండోరా సంఘాన్ని స్థాపించి ఆ సంఘం ద్వారా సామాజిక న్యాయంలో భాగమైనటువంటి ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణ చేయడం వల్లనే యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరుగుతుందనే ముందు చూపుతోటి యాభై తొమ్మిది కులాలు వాళ్ళ జనాభా దామాష ప్రకారం వాళ్ళు ఎంతనో వాళ్ళకంత అనే సూత్రాన్ని పాటిస్తూ అంబేద్కర్ చూపించినటువంటి సామాజిక న్యాయాన్ని పాటిస్తూ గాంధీ చూయించిన అహింసా మార్గంలో ఎంఆర్పిఎస్ దండోరా సంఘాన్ని, ఎంఆర్పిఎస్ కమిటీని ముందుకు తీసుకుపోతూ ఎన్నో సామాజిక కార్యక్రమాలకు కూడా ఆయన బీజం వేస్తూ సామాజిక కార్యక్రమాల ద్వారా వెనుకబడిన తరగతులకు, పేదవారికి, వికలాంగులకు కూడా న్యాయం జరగాలని ఒక ఉద్దేశంతో ఎంఆర్పిఎస్ స్థాపించిన తర్వాత విహెచ్పిఎస్ వికలాంగుల పోరాట సమితిని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ పేషెంట్ల కొరకు గుండె ఆపరేషన్లు చేయడం కొరకు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో పిల్లలు చనిపోతూ ఉంటే ఆ పిల్లలను ఆపరేషన్ చేయడం కొరకు, చేయించడం కొరకు ప్రభుత్వం ద్వారా ఎంత ఖర్చు అవుతుందనే దాని మీద అంచనా వేసుకొని ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా ఈయన చూయించిన సామాజిక స్పృహలో భాగంగానే ఆ రోజు ఆ ప్రభుత్వము రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు పేదలకు ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం కింద గుండె జబ్బులు కానీ, దీర్ఘకాలిక రోగాలు అయినటువంటి క్యాన్సర్ కానీ, మూత్రపిండాల వ్యాధులు కానీ, బ్రెయిన్ సర్జరీస్ కానీ ఇవన్నీ పేదవారికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.